హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. చక్క జామ చెట్టు చూడండి, చక్క పిందెలు మొగ్గలు ఎలా వచ్చింది చూసారా? ఎంత మంచిగా ఉంది చూడండి. ఇగోండి మొగ్గలు, పింద, చక్కగా పూత, చిన్న చిన్న కాయలతో మన ఇంటి జామ చెట్టు అండి ఇది. మన నర్సరీలో మొక్కే చక్కగా ఈ కటింగ్ చేసినప్పుడు చక్క మొక్కల్లో ఒక మొక్క కనిపించిందండి. ఆ మొక్క ఇట్లా ఇదే విధంగా ఉంచేసి ఆ సంచుల కిందే పెంచానండి ఈ చెట్టుని. చెట్టు చక్కగా కాయలు కాసిందండి, 10-15 కాయలు కాసిందండి నా మధ్య. చక్కగా తిన్నారు, చాలా టేస్ట్ ఉందండి కాయలు కూడా, భలే అనిపించింది.
ఓం నమః శివాయ.
ఇప్పుడు చెట్టు మొత్తం కూడా చక్క పూత పిందతో ఉంది ఇప్పుడు చూడండి. ఇగోండి, ఇంకొక 15 రోజులు 20 రోజులు అయితే చక్కగా మనకి కాయలు బాగా కనపడతాయండి. ఇదిగోండి, ఇది తైమన్ జామ అండి. ఇది ఇందులో గింజలు తక్కువ ఉంటే కాయ చక్క మెత్తగా మెదుగ్గా ఉంటుంది. కాయ తింటానికి కూడా చాలా బాగుంటుందండి. కానీ ఒకటి గట్టి వరుస నాటుకాయ అయితే తింటానికి టేస్ట్ రుచి బాగుంటుందండి. ఇది మెత్త మెత్తగా నలిగిపోద్దండి నోటికి. కానీ చాలా పెద్ద పెద్ద కాయలు అవుతాయండి. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.